నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఆనాపాన సతి గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఒకడు పరిగెత్తినప్పుడు లేదా పర్వతంపై ఎక్కినప్పుడు అతని శ్వాస చాలా వేగంగా నడుస్తూ ఉంటుంది ఆయాసం వల్ల. అదే అతను ఇంటికి వెళ్ళి స్నానం చేసి చక్కగా పడుకున్న తర్వాత ఈ శ్వాస ప్రశ్వాసల యొక్క వేగము తగ్గిపోతుంది, సూక్ష్మమవుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే సాధకుడు కాయచిత్తాల గురించి తెలుసుకోనప్పుడు స్థూలకాయ సంస్కారాలను శాంతింపజేస్తాను అనే ఆలోచన, ప్రతిక్రియ, చింతన, సమీక్షలు ఉండవు. కానీ తెలుసుకున్న సమయంలో ఉంటాయి. అందువలన తెలుసుకోని సమయం కన్నా తెలుసుకున్న సమయంలో కాయ సంస్కారాలు సూక్ష్మమవుతాయి. అందుకే ప్రాచీన విద్వాంసులు ఇలా అన్నారు. అది ఒక ఉదాహరణ. పరిగెత్తినప్పుడు, విశ్రాంతి తీసుకున్నప్పుడు దాని గురించి చెప్పింది. తర్వాత ఒక సాధకుడు తెలుసుకొని ధ్యానించినప్పుడు ఇవి సూక్ష్మమవుతాయి అని, కాయ సంస్కారాలు సూక్ష్మమవుతాయి, శాంతిస్తాయి అని. అంటే తెలుసుకోనప్పుడు స్థూలకాయ సంస్కారాలను శాంతింపజేస్తాను అనే ఆలోచన ఉండదు, కానీ తెలుసుకున్నప్పుడు ఉంటుంది. తెలుసుకోనప్పుడు ఉండదు. తెలుసుకున్నప్పుడు అంటే తన సంకల్పం కూడా దానికి తోడవుతుంది అని. ఆ విధంగా చేయటం వల్ల ఈ కాయ సంస్కారాలు తెలుసుకోని సమయం కంటే తెలుసుకున్న సమయంలో సూక్ష్మము అవుతాయి అని. శరీర చిత్తము అశాంతిగా ఉన్నప్పుడు శ్వాసలు ఎక్కువగా నడుస్తాయి. శరీరము చిత్తము శాంతించినప్పుడు సూక్ష్మంగా నడుస్తాయి. అటువంటి తులనాత్మక దృష్టితో చూసినప్పుడు పరిగ్రహ సమయంలో కూడా స్థూలంగా ఉంటాయి. పరిగ్రహ సమయం కన్నా మొదటి ధ్యాన ఉపచార క్షణంలో సూక్ష్మంగా ఉంటాయి. ఇప్పుడు ఇది పోలిక అన్నమాట. అసలు ధ్యానం చేయని సమయం కంటే ధ్యానాన్ని ఆరంభించిన సమయంలో సూక్ష్మంగా ఉంటాయి అని. అంతకంటే కూడా మొదటి ధ్యాన ఉపచార క్షణంలో సూక్ష్మంగా ఉంటాయి. ఉపచార క్షణం అంటే తెలుసు కదా, ఉపచార సమాధి కలిగేటువంటి సమయం. దానికంటే కూడా మొదటి ధ్యాన సమాధిలో సూక్ష్మంగా ఉంటాయి. ఉపచార క్షణం కంటే మొదటి ధ్యాన సమాధిలో సూక్ష్మంగా ఉంటాయి. మొదటి ధ్యాన సమాధిలో కంటే రెండవ ధ్యాన సమాధిలో ఉపచారంలో స్థూలంగా ఉంటాయి. రెండవ ధ్యాన సమాధిలో సూక్ష్మంగా ఉంటాయి. ఇదంతా వెనక నుంచి ముందుకు, ముందు నుంచి వెనక్కు కంపారిజన్. కానీ మనము ఒక విధంగా తెలుసుకుంటే చాలు. అసలు ధ్యానం చేయని సమయం కంటే ధ్యానం చేస్తున్న సమయంలో శ్వాస సూక్ష్మంగా ఉంటుంది, తక్కువగా నడుస్తుంది అని. ధ్యానం చేసిన సమయం కంటే ఉపచార క్షణంలో సూక్ష్మంగా ఉంటుంది. ఉపచార క్షణం కంటే మొదటి ధ్యాన సమాధిలో అర్పణ సిద్ధించినప్పుడు సూక్ష్మంగా ఉంటుంది. మొదటి ధ్యాన సమాధి కంటే రెండవ ధ్యాన సమాధిలో ఉపచార క్షణంలో సూక్ష్మంగా ఉంటుంది. దానికంటే కూడా రెండవ ధ్యాన సమాధి అర్పణలో ఇంకా సూక్ష్మంగా ఉంటుంది. ఈ విధంగా దీన్ని 4 ధ్యానాల వరకు చెప్పుకోవాలి. ఒకదానికంటే ఒక స్థితి కంటే ఒక స్థితి సూక్ష్మంగా ఉంటుంది అని. మనం మేడ ఎక్కేటప్పుడు మొదటి మెట్టు కంటే రెండవ మెట్టు ఇంకా కొంచెం పైకి వెళ్తాం కదా, దానికన్నా మూడవ మెట్టు మీద ఇంకా పైకి వెళ్తాం, నాలుగవ మెట్టు మీద ఇంకా పైకి వెళ్తాం. ఈ విధంగా క్రమంగా పైకి వెళ్ళిన కొలది ఆయా స్థితులు సూక్ష్మంగా ఉంటాయి. ముందటి వాటితో పోల్చినప్పుడు సూక్ష్మంగా ఉంటాయి. ముందరి స్థూలంగా ఉంటాయి, ఇవి దానికన్నా సూక్ష్మంగా ఉంటాయి అనేది. కానీ మధ్యమ భానకులు చివరికి నాలుగవ ధ్యాన సమాధి ఉపచారంలో స్థూలంగా ఉంటాయి. నాలుగవ ధ్యాన సమాధిలో ఎంత సూక్ష్మంగా ఉంటాయంటే అసలు నడవటమే ఆగిపోతుంది. నాలుగవ ధ్యాన సమాధిని పొందినప్పుడు శ్వాస అసలు నడవటమే ఆగిపోతుంది అని. ఇది దీఘనికాయ భానకుల, సంయుక్త నికాయ భానకుల అభిప్రాయము. ఇప్పుడు నికాయాలను బట్టి సాంప్రదాయాలు అన్నమాట. పూర్వకాలంలో ఈ దీర్ఘనికాయాన్ని పాటించేటువంటి వాళ్ళు, సంయుక్త నికాయాన్ని పాటించేటువంటి వాళ్ళు, వాళ్ళ అభిప్రాయం ఇది ఇప్పుడు మనం చెప్పుకున్నది. కానీ మధ్యమ భానకులు మొదటి ధ్యాన సమాధిలో స్థూలము, రెండవ ధ్యాన సమాధి యొక్క ఉపచార క్షణంలో సూక్ష్మము, ఇలా కింది కింది ధ్యాన సమాధుల కన్నా పై పై ధ్యాన సమాధుల యొక్క ఉపచారాల్లో కూడా సూక్ష్మతరంగా ఉంటాయి. కానీ అందరి అభిప్రాయం ప్రకారము పరిగ్రహింపబడిన సమయంలో కలిగిన కాయ సంస్కారాలు పరిగ్రహింపబడిన సమయంలో శాంతిస్తాయి. పరిగ్రహ సమయంలో కలిగిన కాయ సంస్కారాలు ముందు చెప్పుకున్నట్టే ప్రథమ ధ్యాన సమాధిలో దానికంటే, ద్వితీయ ధ్యాన సమాధిలో దానికంటే, మూడవ దాంట్లో దానికంటే, నాలుగవ ధ్యాన సమాధిలో సూక్ష్మంగా ఉంటాయి. పరిగ్రహ సమయం అంటే ధ్యానాన్ని ఆరంభించిన సమయము అని. ఈ విధంగా పైకి వెళ్తున్న కొద్దీ శ్వాస సూక్ష్మమవుతుంది. మన లోపలికి వెళ్తున్న కొద్దీ గాఢ సమాధి యొక్క గాఢత పెరిగిన కొద్దీ శ్వాస వేగం కూడా తగ్గిపోతూ ఉంటుంది అని. ఇక్కడ భానకులు అంటే దాన్ని బట్టి నేను సంప్రదాయం అని చెప్పిన, భానకుడు అంటే దాన్ని చెప్పేవాడు, జ్ఞాపకం చేసుకొని ఉంచుకునేవాడు, ఇతరులకు బోధించేవాడు. కానీ అట్లా బోధించే వాళ్ళదే ఒక సంప్రదాయం అయిపోద్ది తర్వాత అయిపోయింది. కాబట్టే వీళ్ళ అభిప్రాయం ఇది, ఇతరుల అభిప్రాయం ఇది అని విడివిడిగా చెబుతూ ఉన్నాడు. ఇది సంస్కారాలు శాంతించే శమథ విధానము. అయితే ఇక్కడ శ్వాస అంటే కాయిక సంస్కారంగా చెప్పబడ్డది. ఈ విధంగా కాయిక సంస్కారాలు అంటే శారీరక సంస్కారాలు శాంతిస్తాయి. ఇది శాంతించే విధానం. కానీ విపశ్యనలో అయితే ఇప్పుడు సమథ విపశ్యన ఈ రెండు ధ్యాన విధానాలు. విపశ్యనలో పరిశీలన ప్రధానంగా ఉంటుంది. వేదన అనుపశ్యనలో శరీరంలో కలిగే ఆయా వేదనల్ని గమనించటమే ఉంటుంది. అంటే అక్కడ ఒక వేదన కలిగింది, దాని మీదకి తీసుకుపో చిత్తాన్ని, ఇక్కడ ఇంకొక వేదన కలిగింది, ఇటు తీసుకుపో, ఈ విధంగా వేదనల మీద తిప్పటం చిత్తాన్ని ఉంటుంది. కానీ సమథలో ఒకటే ఏమిటి, ఈ ఆనాపానసతి, దాన్నే అనుసరించి వెళ్ళిపోవటం. కానీ విపశ్యనలో అయితే అపరిగ్రహంలో ప్రవృత్తమైన కాయ సంస్కారాలు స్థూలంగాను, మహాభూతాల పరిగ్రహ సమయంలో సూక్ష్మంగానూ ఉంటాయి. అవి కూడా ఉండాలనుకున్న దానికన్నా స్థూలమే.
ఉపాదాయ పరిగ్రహంలో సూక్ష్మమవుతాయి, ఇంకా సూక్ష్మము అవుతాయి. నాలుగు మహాభూతాల ఆశ్రయం వల్ల ఏర్పడే రూపము అది కూడా స్థూలమే. సమస్త రూప పరిగ్రహంలో ఇంకా సూక్ష్మము అవుతాయి, అది కూడా స్థూలమే. అరూప పరిగ్రహంలో ఇంకా సూక్ష్మమవుతాయి, అది కూడా స్థూలమే. రూప అరూప పరిగ్రహంలో ఇంకా సూక్ష్మమవుతాయి, అది కూడా స్థూలమే. ప్రత్యయ పరిగ్రహంలో ఇంకా సూక్ష్మమవుతాయి, అది కూడా స్థూలమే. ప్రత్యయంతో పాటు నామరూప పరిగ్రహంలో ఇంకా సూక్ష్మం అవుతాయి, అది కూడా స్థూలమే. లక్షణాన్ని ఆలంబనం చేసుకునే విపశ్యన పరిగ్రహంలో ఇంకా సూక్ష్మము అవుతాయి. అవి కూడా దుర్బల విపశ్యనలో స్థూలంగా ఉండి సబల విపశ్యనలో ఇంకా సూక్ష్మము అవుతాయి. ఈ సందర్భంలో ముందు చెప్పుకున్న పద్ధతి ప్రకారమే ముందరి వాటికన్నా తరువాతివి శాంతంగా ఉంటాయని తెలుసుకోవాలి. ఇతట స్థూలత, సూక్ష్మత, ప్రశాంతతలను ఈ విధంగానే అర్థం చేసుకోవాలి. ఏ విధంగా చెప్పినా చివరికి సారాంశం ఏం చెప్తున్నాడు అని అంటే, ముందరి స్థితుల కన్నా తర్వాత స్థితులు సూక్ష్మంగా ఉంటాయి అనేది. ఇక్కడ విపశ్యనలో మహాభూతాల పరిగ్రహ సమయంలో సూక్ష్మంగా ఉంటాయి అన్నాడు. అంటే ఇక్కడ మహాభూతాలపైన విపశ్యించటము అని చెప్పుకోవాలి. మహాభూతాలంటే ఏవి? ఈ నాలుగు మహాభూతాలు భూమి, జలము, అగ్ని, వాయువు. వాటిని పరిశీలించే సమయంలో ఇంకా సూక్ష్మంగా ఉంటాయి. కానీ ఉండాలనుకున్న దానికన్నా అది కూడా స్థూలమే. ఇంకా నాలుగు మహాభూతాల కలయిక వల్ల ఏర్పడ్డటువంటిది రూపము. ఆ రూపము యొక్క పరిగ్రహంలో ఇంకా సూక్ష్మం అవుతాయి, అది కూడా స్థూలమే. ఇక్కడ రూపధ్యానాలు అంటే ఎంతవరకు ఇవి? నాలుగు ధ్యానాల వరకు ఇది రూపధ్యానాలు, రూపలోకం. మొదటి 1, 2, 3, 4 వరకు రూపలోకం. ఆకాశానంత్యాయతనం నుంచి ఆ పైన అరూపం. అందువల్ల రూప ధ్యానాల కంటే అరూప ధ్యానాల్లో ఇంకా సూక్ష్మం అవుతుంది. ఇలా ఏ విధంగా చూసినా కూడా ముందరి స్థితుల కంటే తర్వాత స్థితులు సూక్ష్మంగా ఉంటాయి అనేది సారం.
కానీ పటిసంభిదా మగ్గలో ఆక్షేప సమాధానాలతో ఇలా అర్థము వివరించబడింది. కాయ సంస్కారాలను శాంతింపజేస్తూ శ్వాసను తీసుకుంటాను, శ్వాసను వదులుతాను అనే ఈ అభ్యాసాన్ని ఎలా చేయగలడు? ఆ కాయ సంస్కారాలు అంటే ఏవి? దీర్ఘ ఆశ్వాస ప్రశ్వాసము శరీరమంతటా అనుభూతిని కలిగించేది కావటం వలన కాయికము. అంటే దీర్ఘంగా శ్వాస ప్రశ్వాసాలను తీసుకున్నప్పుడు శరీరం అంతా ఎరకలోకి వస్తుంది కాబట్టి ఇది శారీరకము, కాయికము అంటే. ఈ ధర్మాలు కాయానికి సంబద్ధమైనవి, అంటే కాయానికి కట్టబడినవి కావటం వలన కాయ సంస్కారాలు. ఈ కాయ సంస్కారాలను శాంతింపజేస్తూ నిరోధింపజేసే, ఉపశమింపజేసే అభ్యాసాన్ని చేస్తాడు. ఈ ధర్మాలు కాయానికి కట్టబడినవి అంటే ఏ ధర్మాలు? శ్వాస ప్రశ్వాసాలు. శరీరంలో అవి కట్టబడి ఉన్నాయి కాబట్టి సంబద్ధమైనవి అని అన్నాడు. వాటిని శాంతింపజేస్తూ, నిరోధింపజేస్తూ ఉపశమింపజేసే అభ్యాసాన్ని చేస్తాడు. ఏ కాయ సంస్కారాల వలన శరీరం ముందుకు వంగటం, ఇటు అటు వంగటం, వెనుకకు వంగటం, కదలటం, స్పందించటం, అదరటం, కంపించటం జరుగుతాయో అటువంటి కాయ సంస్కారాల్ని శాంతింపజేస్తూ శ్వాసను తీసుకుంటాను అని అభ్యసిస్తాడు. అంటే శ్వాస ఉన్నప్పుడే కదా ఇవన్నీ చేయటం, ఇంతకుముందు చెప్పుకునేవన్నీ, అటు వంచటం, ఇటు వంచటం, అన్ని పక్కలకు వంగటం, జరగటం, కదలటం, ఏ పని అయినా శ్వాస ఉన్నప్పుడే సాధ్యం. శ్వాస లేనప్పుడు ఏమీ చేయలేవు. అటువంటి శ్వాసనే కాయిక సంస్కారంగా చెప్పబడ్డది. ఆ కాయిక సంస్కారాన్ని అంటే శ్వాసను శాంతింపజేస్తూ అభ్యాసం చేస్తాడు. ఆక్షేపణ: అతడు కాయ సంస్కారాన్ని శాంతింపజేస్తూ శ్వాసను తీసుకుంటాను ఇలా అభ్యాసం చేస్తాడు. అలాగే శాంతింపజేస్తూ శ్వాసను వదులుతాను అని అభ్యసిస్తాడు. ఇలా జరిగినట్లయితే అక్కడ వాయువు లభించడానికి అవకాశం ఉండదు. ఆశ్వాస ప్రశ్వాసలకు కూడా అవకాశం ఉండదు. ఆనాపాన స్మృతి కలగడానికి కూడా అవకాశం ఉండదు. ఆనాపానసతి సమాధి కలగదు. అయినప్పుడు పండితులు ఆ సమాపత్తిని పొందటం కానీ దాని నుండి ఉత్థానాన్ని కానీ ఎలా పొందగలరు?
కాయ సంస్కారము అంటే ఇక్కడ శ్వాస అనే చెప్పుకున్నాం కదా. ఆ శ్వాస శాంతించిన తర్వాత వాయువు ఎట్లా ఉంటుంది? శ్వాసనే కదా వాయువు. అది శాంతించిన తర్వాత వాయువు ఉండడానికి అవకాశం ఉండదు కాబట్టి ఆనాపాన స్మృతి చేయడానికి కూడా అవకాశం ఉండదు అనేది ఒక ఆక్షేపణ. అందువల్ల ఇక దాన్ని అనుసరించి పై స్థితులు ఎట్లా కలుగుతాయి అనేది ఒక ఆక్షేపణ. దానికి సమాధానం చెప్తున్నాను. అప్పుడు అతడు కాయ సంస్కారాన్ని శాంతింపజేస్తూ శ్వాసను తీసుకుంటాను, శ్వాసను వదులుతాను, ఇలా అభ్యసించినప్పుడు వాయువు లభిస్తుంది. ఆశ్వాస ప్రశ్వాసలు, ఆనాపానసతి, ఆనాపాన సమాధి కూడా కలుగుతాయి. పండితులు ఆ సమాపత్తిని పొందుతారు, దాని నుండి ఉత్థానాన్ని కూడా పొందుతారు. ఇవన్నీ పండితుల తర్కాలు అంటారు. ధ్యానాన్ని ఆరంభించినప్పుడు శ్వాస ఉన్నది కదా, తర్వాత కదా అది శాంతించేది. నీకు ఆలంబనము దొరికింది మొదలే, ఆ ఆలంబనాన్ని పట్టుకున్న తర్వాత కదా అది పైకి పోయి పోయి నాలుగో ధ్యానంలో లేకుండా అయ్యేది. అందువల్ల మొదట చెప్పుకున్న దాని మీదనే నిలబడి ఉండాలి. ఇవన్నీ అవసరం లేని చర్చలు. ఇంకా దాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఎలాగంటే, ఎవరైనా కంచుపై దెబ్బ కొట్టినప్పుడు మొదట టంగుమని స్థూల శబ్దం పుడుతుంది. స్థూల శబ్దాల నిమిత్తాన్ని చక్కగా గ్రహించినప్పుడు ఈ ఉపమానం చాలా చక్కగా ఉన్నది. మనస్సులోనికి తెచ్చుకున్నప్పుడు, ధారణ చేసినప్పుడు స్థూల శబ్దాలు ఆగిన తర్వాత కూడా సూక్ష్మ శబ్దము పుడుతుంది. సూక్ష్మ శబ్దాల నిమిత్తాన్ని చక్కగా గ్రహించినప్పుడు, మనసులోనికి తెచ్చుకున్నప్పుడు, ధారణ చేసినప్పుడు సూక్ష్మ శబ్దము ఆగిపోయిన తర్వాత కూడా సూక్ష్మ శబ్ద నిమిత్తాన్ని ఆలంబనగా చేసుకున్న చిత్తం ఉత్పన్నమవుతుంది. ఇది కంచుగంట యొక్క ఉదాహరణ. కంచుగంట మీద కొట్టినప్పుడు మొదట పెద్దగా శబ్దం వస్తుంది, టంగుమని ధ్వని ప్రకంపనలు బయలుదేరుతాయి. దాని మీద మన చిత్తాన్ని నిలిపినప్పుడు కొద్దిసేపటికి ఆ వైబ్రేషన్స్ తగ్గి సూక్ష్మంగా మారటం తెలుస్తూ ఉంటుంది. అంటే అప్పుడు మన చిత్తానికి ఆ సూక్ష్మ ప్రకంపనలు ఆలంబనమవుతాయి. దాని మీద మనసు నిలిపితే ఇంకా అతి సూక్ష్మమైనవి కూడా తెలుస్తాయి. అదేవిధంగా మొదట స్థూలంగా నడిచేటువంటి శ్వాస మీద మనసు నిలిపినప్పుడు అది క్రమంగా సూక్ష్మము సూక్ష్మము అయ్యి నాలుగవ ధ్యానంలో లేకుండా అయిపోయేంత వరకు తీసుకొని పోతుంది అని. ఇక విపశ్యనలో అయితే అంటే ఈ రెండిటి పోలిక వల్ల తెలిసేది ఏమిటంటే ఇక్కడ విపశ్యన వల్ల అరూప ధ్యాన సమాధుల్ని కూడా దాటవచ్చు అని. ఈ సమత ధ్యానం చేసేటువంటి సాధకుడు కూడా నాలుగు ధ్యానాల తర్వాత కేవలం ధ్యానంలోనే ఉండడు కదా. ఇట్లా పూర్తిగా రెండింటినీ విడదీయటము సాధ్యం కాదు. సమత ధ్యానం చేసే వ్యక్తి కూడా విపశ్యన చేస్తాడు, అంటే అతను కూడా పరిశీలన చేస్తాడు. అది మహాసతిపట్టానలో చెప్పుకుంటాం కదా, నిత్య జీవితంలో మనం ఎన్నో పనులు చేస్తాం, సాధకులు కూడా ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. ఆయా పనులు చేసేటప్పుడు ఎరకతో ఉంటాడు కదా. ఎరకతో ఉండకపోతే అతడు ధ్యాని కాడు. కన్ను మూసుకొని కూర్చున్నప్పుడే ఎరుక, నిత్య జీవితంలో ఎరుక ఉండదు అంటే అతడు యోగి కానీ ధ్యాని కానీ అని చెప్పడానికి వీల్లేదు. ఎప్పుడూ సదా ఎరుకతో ఉండటమే ధ్యానం. సదా ఎరుకతో ఉండటానికి ధ్యానకాలంలో అభ్యాసం చేస్తాడు. తర్వాత ధ్యానకాలంలో క్రమంగా ఈ స్థితులన్నింటినీ దాటి చివరి స్థితి అయినటువంటి ఆ నిర్వాణం వరకు పోవడానికి అది మార్గం అన్నమాట. కూర్చున్నప్పుడు అక్కడి దాకా వెళ్ళగలుగుతాడు సాధకుడు తన యొక్క స్థితిని బట్టి. ఆ విధంగా చెప్పుకోవాలి దీన్ని. ఇక్కడికి ఈరోజు ఆపుదాం.